లింగాల గణపురం మండలం నవాబ్పేట రిజర్వాయర్ను పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి సందర్శించి నవాబ్పేట రిజర్వాయర్ నుండి పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పుల, పాలకుర్తి మండలాలకు సంబంధించిన గ్రామాల రిజర్వాయర్ కింద ఉన్న రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే సాగునీరు విడుదల చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులు ఇబ్బంది పడేది లేదన్నారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ. ఉన్న నీళ్ళని బట్టి నాకు అసలు ఎక్కడ ఏ పాసిబిలిటీ ఉన్నా కంపల్సరీ ఫస్ట్ మాకు నీళ్లు కావాలండి. రైతులందరూ ఇబ్బంది పడుతుండ్రు. రైతులకు ఇబ్బ రైతులకు అస్సలు ఇబ్బంది జరగకుండా మీరు ఇప్పుడు నీళ్లు, నేను మన మినిస్టర్ గారితో కూడా మీకు మీ సి గారికి కూడా మాట్లాడిండ్రు. మీరు ఏ పాసిబుల్ ఎక్కడెక్కడ నుంచి సోర్సెస్ ఉన్నాయో చూసుకొని ఇక్కడ వాటర్ అయితే రిలీజ్ చేయండి ఫస్ట్ అసలు. ఓకే అండి. అదే మా వాళ్ళు ఇబ్బంది పడుతుండ్రు బాగా. మొన్న మనం మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదా కోర్టు కన్నా ముందు. ఆ, చేపియండి. ఆ? ఓకే, ఇప్పుడు రిలీజ్ చేపియండి మరి. ఆ, ఓకే అండి, మంచిది.